అది డైలాగ్. నీ దయయ్యా, నీతిగా ఉన్నానంటే నీ కృప, ఏదన్నా నీతి ఫలం ఫలించానంటే నీ కృప, నీ కృప. నీతి దాటి అడుగులేశానంటే, నిలబడ్డానంటే నీ కృప, అంటే నీ కృప. ఏదైనా నీ కృప, నీ కృప తప్ప వేరొకటి ఏది లేదు యేసయ్యా, నీ కృప, యేసయ్యా, నీ కృప. ఆ కృపను ఆశ్రయించినప్పుడు యోబు కోల్పోయినటువంటి రెండంతలు, మళ్ళా రెండంతలు, ఒకటికి రెండంతలు తిరిగి ఇచ్చాడని రాస్తుంది బైబిల్, ఇచ్చాడని రాస్తుంది బైబిల్. యోబును అలాగనే అక్కడే వదిలేసేలా యోబుకు తిరిగి రెండంతలు దయచేశాడని రాస్తుంది. యోబు లైఫ్లోనే అడుగుదాం మనం, దేవా ఎందుకు ఇలా చేశావంటే లాజిక్ చూపించాడు చూడు. యోబుని స్వనీతి అనే దాని మీద నుండి దేవుడే నా నీతి, దేవుడిని కృపే నాకు ఆధారం అన్న కాడికి తెచ్చాడు చూడు. రెండవది, ఈ రోజుకు తినడానికి ఇస్తే తినవయా, ఈ తినేది ఇప్పటి వరకు ఉంది, రేపటికి ఉంటుందో ఉండదని దిగులతో ఈరోజు ఉన్నదాన్ని కూడా అనుభవించలేకపోయాడు. యోబు గ్రంథం 3వ అధ్యాయం 25వ వచనం అందుకు సాక్ష్యం ఇస్తుంది. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నా మీదికి వచ్చుచున్నది, నాకు భీతి పుట్టించినదే. ఏదొచ్చుందని నేను బహుగా భయపడ్డానో అదే సంభవించింది, నాకు భయం పుట్టించిందే నా మీదికి వచ్చింది. నాకు అర్థం కాదు, నిన్నటి వరకు కాపాడాడు కదా నానా, మొన్నటి కాపాడాడు, నిన్నటి కాపాడాడు, నేటికున్నాడు కదా. మొన్నటికి నిన్నటికి నేటికున్నవాడు రేపటికున్నాడా? ఉండడా? ఉంటాడా? ఉండడా? యా. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము. నిన్ను మరువనయ్యా నా జీవితాంతము, నిన్ను నా జీవితాంతము. నీకే నీకే నా బ్రతుకు సొంతము, నీకే నీకే నా బ్రతుకు సొంతము. అందుకొనుము
దేవా ఆరాధన
అని పాట పాడుకుంటా శుభ్రంగా తినవయ్యా, ప్రశాంతంగా ఉండవయ్యా అని దేవుడు చెబితే, నా భార్య నేను చెప్పినట్టల్లా వింటుంది, నాకు రివర్స్ అయిద్దేమో, నా పిల్లలు 10 మంది బాగున్నారు, వీళ్ళకి ఏమన్నా అయిపోతారేమో, నాకు ఈరోజు దాసదాసి జనాంగం సమృద్ధిగా ఉంది, వీళ్ళంతా ఎటోళ్ళటు వెళ్ళిపోతారేమో, ఈరోజు నేను ఊరిలోని ఏలికలాగున్న దాసుడిని అవుతానేమో.
కొంతమంది ప్రశాంతంగా ఉండరు, అయ్యా నేను ఉన్నాగా అన్నా కూడా ఉండరు. మరి ఏం చేయాలా మీరు చెప్పండి? నువ్వేం చేస్తా? అన్నీ ముందు పెట్టి తినరా, నేనున్నాను, ఏదన్నా నేను చూసుకుంటానని నీ బిడ్డకు నువ్వు చెబితే వాడు తినకుండా దిగులేసుకుని అదే వేదంలో బతుకుతున్నాడు అనుకో, ఏం చేస్తా? దేవుడు అదే చేశాడు, అదే చేశాడు. నిన్నటికి నా మీద ఆనుకున్నావు, నేటికి ఆనుకున్నావు, రేపటికి కూడా ఉన్నాను, నా మీద ఆనుకో. ఇంతకాలం కాచిన వాడిని ముందు కూడా కాయగలను. అంటే ఏమని? భరోసా ఉంచి నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, విశ్వాసం గలవాడవై ప్రశాంతంగా ఉండు అన్నాడు. సంతోషంగా ఉండు, నీ ముందు నేను ఇచ్చిన దాన్ని అనుభవించి దాటి వెళ్ళిపో అన్నాడు. ఏం లేదులే కానయ్యా, నిన్న ఉంది, ఈరోజు ఉంది, రేపటికి ఉంటుందో ఉండదో అని ఏమైద్దో అని. ఓరి పిచ్చోడా, రేపటి సంగతి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఈ రోజుకు ఉంది కదా తిను. కాదు ప్రభా ఉందిలే కానీ ఇదంతా రేపటికి ఉంటుందో ఉండదో అని. అట్లయితే నీకు డోసు ఇవ్వాల్సిందే అని ఇచ్చాడు అన్నమాట. ఇప్పుడు ఆ డోసు అయిపోయింది. ఏవేవనుకున్నాడు అవన్నీ మీదకు వచ్చేటట్టు అనుమతించాడు. ఇక మళ్ళీ రెండోసారి అనుకుంటాడు. అట్లా చూపించాడు. ఎలా చూపించాడంటే, అన్నీ ఇచ్చే నేను తీసేయగలను, తీసేసిన నేను తిరిగి రెండంతలు కూడా ఇవ్వగలను. వెలిగిందా బల్బు? అర్థమైందయ్యా. ఇంకోసారి అట్లా ఆలోచిస్తావా? సచ్చిన ఆలోచించను ప్రభా, చలో ఇక పో అన్నాడు. హాయిగా హ్యాపీగా లైఫ్ ఎంజాయ్గా బతికేశాడు యోబు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. ఏమర్థమైంది? ఇంతకాలం కాచిన దేవుడు ఇక ముందు కూడా కాయటానికి సమర్థుడు. కానీ దేవుని కదలికలు అర్థం కావు. ఎంత ఘోరమైన పొరపాటు అది. దేవుని మీద ఆనుకొనుట, రేపటిని గూర్చి దేవుని మీద భరోసా ఉంచుట విశ్వాసము కదా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉంటామా? మరి ఆ విశ్వాస విషయంలో బలహీనపడ్డట్టే కదా. యోబు కోపం తెప్పించాడు కదా. ఇవన్నీ సైతానుగాడికి తెలియవు. సైతానుగాడు దేవుని ముందుకు వచ్చినప్పుడు, నా సేవకుడని యోబు ఎంత నీతిమంతుడో తెలుసా? న్యాయవంతుడు, యథార్థవంతుడు, భయభక్తులు కలిగినోడు, చెడుతనం వదిలేసినోడు అని సైతానికి మళ్ళా సంధిలే.
సైతాన్ ముందు వాళ్ళ అబ్బాయి పెద్ద మనిషి అని చెప్పాడు. ఎవరబ్బాయి? ఏబు. మా వాడు పెద్ద మనిషి అని చెప్పాడు. ఇక్కడే కాదు, జెకర్యా గ్రంథం 3లో కూడా ప్రధాన యాజకుడైన యెహోషువ మలిన వస్త్రాలు కలిగి దేవుని సముఖంలో నిలిచినప్పుడు అక్కడ కూడా అంతే. అపవాది ఫిర్యాది అయి ఇతడు ఎలా ఉన్నాడో చూడని ప్రధాన యాజకుడైన యెహోషువ వైపు చూపిస్తే ఆయన ఏమన్నాడు తెలుసా? ఏమైంది? అగ్నిలో నుండి తీసిన కొరవ వలె ఉన్నాడు, మావాడు నిప్పయ్యా అంటున్నాడు. ఇక వాడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాని మలిన వస్త్రాలు తీసి శుభ్రం చేయండి అంటాడు. ఒక తండ్రి పిల్లల ఎడల ఎలా ప్రేమిస్తాడో, కరుణ చూపుతాడో అటు చూపుతాడు. ఒక తండ్రి బిడ్డను ఎట కప్పేసుకుంటాడో, దాచేసుకుంటాడో, రెక్కచాటును మరుగు చేసుకుని వాని పక్షం వహించి వాదిస్తాడో, వీడు అవతలోని దాన్ని వస్తాడు, వచ్చి ఇంట్లో తండ్రి చాటుకు వచ్చి గడగడలాడతాడు. ఏమైందిరా అంటాడు. వాడు నన్ను తిడితే కొట్టాను నాన్న. వాళ్ళ నాన్న పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, వాళ్ళ అమ్మ పరిగెత్తు, పిల్లల గొడవలి, వాళ్ళు పరిగెత్తుకుంటా, సుబ్బారావు సుబ్బారావు ఏడే మేము ఏడే ఏంది అట పెంచుతున్నా ఏంది, ఏమైంది చూడు, వాడిని ఎట కొట్టాడో చూడు, కొట్టాడా ఎరా కొట్టావా? వాడు ఏడుస్తా ఉంటాడు. ఊరకెందుకు కొడతాడు? తిట్టాడంట, నువ్వు ఎట్ట పెంచుతున్నావు, బూతులు తిట్టడం ఏంది మరి, కోపరాదా, ఎవడైనా కొట్టడా? వీడిని చాటేసుకొని వాడితో వాదించి వాడిని పంపిస్తాడు. ఆయన మావాడు చీటికి మాటికేం కొట్టాడు, మీ వాడే రోత మాటలు మాట్లాడుతున్నాడు నీ కవర్ చేసి వాడు పోయినాక గదిలో తీసుకెళ్ళి, అరే నీకు మైండ్ ఏమైనా పోయిందా, వాడిని ఆ రకంగా కొట్టావు, వాళ్ళకి చిక్కితే పచ్చడి చేసేవాళ్ళుగా. తండ్రి బిడ్డను పట్టివ్వడు, అలా స్పందిస్తాడు ఈయన మన దగ్గర. చివరిగా కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు, తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా. ఇక చాలు, ఇక చాలు. ఇప్పుడు యోబు నమ్మకం ఉంచాడా లేదా దేవుని మీద? ఎప్పుడు ఉంచాడు? పచ్చడైనాక. అప్పుడు.